ఏందే బాగా మాట్లాడుతున్నావు మరి? లేకపోతేనే అది చూసినావు ఎట్లా మాట్లాడుతుందో? చెల్లె మాట అదుపు దాటుతుంది, నాలుగే అదుపులో పెట్టుకో చెప్తున్నా. తినడానికి కానీ సిగ్గు, వంట ఎత్తే ఏమైతుంది? నువ్వు దేని గురించి వచ్చినావో దాని గురించే మాట్లాడు. ఆడపిల్లలకు ఆస్తిలో వాటా ఉండదు, వందకు వంద శాతం ఉండదంటే ఉండదు అంతే. పెళ్లి కాకముందుకు నువ్వు ఏదైనా అడుగుతా నీ అక్క అవుతుంది, పెళ్ళి అయినాక అడుగుతుంది స్వార్థం అవుతుంది. అయినా బావకు లేనిది నీకెందుకు గంతగానో స్వార్థం?
ఇక హిందూ వారసత్వ చట్టం సవరణపై సుప్రీంకోర్టు కీలక తీర్పు వెల్లడించింది. ఈ సవరణ ప్రకారం ఆస్తిలో ఆడపిల్లలకు కూడా సమాన హక్కు ఉంటుందని తెలిపింది.
వదినే ఉన్నావా?
ఆ ఉన్నా ఉన్నా.
ఏం చేస్తున్నావు వదినే? అన్న లేడా?
లేడు కదా నోయ్, ఆఫీస్కి పోయిండు. అవును, ఏంది సంగతి పొద్దు పొద్దుగాల గిట్లచ్చినావు?
ఏం లేదు వదినే, ఇంట్లో రెండు రెవెన్యూ స్టాంపులు ఉన్నాయేమని వచ్చిన. ఉన్నాయా వదినే?
రెవెన్యూ స్టాంపులా ఇంట్లో ఉన్నాయో లేవో మరి సూత్తాగు. ఆ దొరికినాయి పిల్లగా. అవును, గిప్పుడు గీటితో పనేంది నీకు?
నీకు తెలుసు కదా వదినే, నా గండాను చెల్లున్నదని, దానికట ఒక గుంట భూమి రాసి అన్నట, అందుకే తీసుకుపోతున్నా. అన్న ఎట్లాగూ రెవెన్యూ ఆఫీస్లో పనిచేస్తాడు కదా, అన్న దగ్గర ఉంటాయని వచ్చిన.
అదేంది తిరుపతి, ఆమెకి ఇయ్యాల్సింది ఎప్పుడో ఇచ్చిరు కదా, నీ పేరు మీద ఉన్న భూమి మళ్ళా గామకిచ్చుడేంది?
అయ్యో వదినే, ఈ విషయం నీకు ఇంకా తెలియదా? సుప్రీంకోర్టు మొన్ననే ఆదేశాలు ఇచ్చిందట, ఆడబిడ్డలకు కూడా సమాన హక్కు ఉంటుందని. అందుకే భూమి రాశి భూమి రాశి అని మా చెల్లె న్యాయం పడగలిగితే ఇగో గుంట భూమి రాసిస్తుంది.
అంటే ఏంది పిల్లగా నువ్వు అనేది? ఇప్పుడు తల్లిదండ్రుల ఆస్తి కూడా ఆడపిల్లలకు చెందుతుందా?
మరి నేను చెప్పేది ఏంది వదినే? సరే వదినే, నేను సాయంత్రం ఆ అన్నతోటి మాట్లాడతా, వెళ్ళొస్తా.
ఈయన ఊకే ఫోన్ చేయబట్టే. ఉన్నావా?
ఏంది
గీడ కూర్చున్నావా? ఇగో మేస్త్రి ఫోన్ చేసిండు, ఏమైందో చెల్లె ముగ్గు ఎప్పుడు పోతారా అని అడుగుతాండు.
వాడు నిన్న ఫోన్ చేస్తేనే చెప్పిన, మా బావకు లీవ్ దొరుకుతలేదే, మా చెల్లె రాంది ముగ్గెట్లా పోతామని. మళ్ళీ నీకు చేసిండా?
ఇక వాని భయం వానికి ఉండదా? మరి నాకు ఇల్లు గుత్తకిచ్చిరి, నేను ఇట్లనే ఫోన్ చేసుకుంటా తాపకోసారి మందలియకుంటుంటే మళ్ళీ ఆయన తిల్లే వాళ్ళకన్నా అప్ప చెప్తారు కావచ్చు, ముగ్గు ఎవరన్నా పోసిపోతారు కావచ్చు అని ఆయన భయం అనుకుంటదా?
ఆయనకు భయం ఆయనకున్నా ఏం చేసినా చెల్లె బావ లేనిది ఎట్లా పోతాం? మళ్ళీ మా అమ్మ కూడా మా అమ్మమ్మ వాళ్ళ ఇంటికి పోయా, వాళ్ళు ఇద్దరు లేనిది మనం ఏట పోసుకుంటామా ముగ్గు?
కాదయ్యా, ఇప్పుడు మనం ముగ్గు వద్దామంటున్నావు, మనకేడ ఇల్లు అడుగు జాగలేకపాయే, ఉన్నదే గా ఊరు పొంట రెండు ఎకరాల భూమి, ఆడవో గుంటో రెండు గుంటల మందం ఇల్లు ముగ్గు పోసుకుందాం అంటాను నిజమే. కానీ మరి ఉన్న భూమి మొత్తం కౌలుకి ఇచ్చినావు, ఇప్పుడు ఆ పసలు పంట మొత్తం కంప్లీట్ అయ్యేదాకా ఆయన మన భూమి మనకు అప్పచెప్పడు. ఇప్పుడు ఏడ ముగ్గు పోద్దాం అనుకుంటున్నావు? కౌలుకి ఇచ్చినాక మనకేం హక్కు ఉండదు కదా ముగ్గు పోసుకోవడానికి.
ఓ పిచ్చిదానా, నేను వానికి కౌలుకి ఇయ్యంగానే చెప్పిండే, ఈ సంవత్సరం ఒక్క సంవత్సరం చేసుకోరిగా లాస్ట్ నే మళ్ళీ అని చెప్పిన. మొన్నటి పసలకే అయిపోయింది మొత్తం. ఆ ఉన్న రెండు గుంటలల్లా మంచిగా ఇల్లు కట్టుకొని ఆ మిగిలింది మళ్ళీ కౌలుకి ఇచ్చుకుంటా. నా భూమి నా ఇష్టం, నన్ను అడుగుతాడు ఎవడే?
అబ్బో, నా మొగుడు తెలివి కల్లోడే. అవు గాని ఇప్పుడు మనం ఇల్లు కట్టాలంటే ఎంత లేదన్నా ఒక పది లక్షలు అవుతాయి. స్లాబ్ బోసుడు అవుతుంది, దానికో రెండు మూడు లక్షలు, మొత్తం పది పదమూడు లక్షల దాకా పైసలు కావాలి. మన దగ్గర ఉన్నాయే రెండు లక్షలు ఏమో చిల్లర ఉండొచ్చు గంతే. ఇంకా గన్ని పైసలు ఏడికెళ్ళి తెస్తావు చెప్పు.
నీ మొగుడేమన్నా తెలివి తక్కువ అనుకుంటున్నావానే? మనం ఇల్లు మొదలు పెట్టుడుతోనే ఆ భూమి పాస్బుక్లు ఉన్నాయిగా, అవి తీసుకుపోయి మన ఊరి సర్పంచ్ దగ్గర పెట్టి పైసలు తీసుకొస్తా. తర్వాత పంట పైసలు తాపికి తాపిని కట్టి మన పట్ట పాస్బుక్లు తీసుకొస్తా, అయిపోతుంది. దానిలో టెన్షన్ పడాల్సిన అవసరం ఏముంది?
కానీ అప్పు చేసి ఇల్లు కట్టుడు అవసరం అంటావా?
అది కాదే, మనం ఇప్పుడు కట్టకపోతే మళ్ళీ జీవితంలో కట్టలేము. మన పిల్లల బతుకులు కూడా కిరాయి బతుకులు కావద్దు. అందుకే అప్పు సొప్పు ఏది చేసినా మంచిగా మనకంటూ ఒక ఇల్లు కట్టుకున్నాం అనుకో, మనకంటూ ఒక నీడు ఉంటుంది. రేపు ఆ పాస్బుక్లు పట్టుకపోయి సర్పంచ్ దగ్గరికి పోయి ఆయనతో ఆ పైసలు తీసుకొచ్చుకుందాం.
ఉమ్,
చేతిలో పైసలు ఉంటే ఏ పనైనా మొదలు పెట్టుకోవచ్చు.
అవు.
ఆయనతో రోజు మంచి రోజు చూసుకొని బావ నుండి చెల్లెని రమ్మందాం. ఇక అమ్మ కూడా రెండు మూడు రోజులు వస్తుంది కావచ్చు.
ఉమ్.
ఒక మంచి రోజు చూసుకొని ఆయనతో ఆ భూమికి ముగ్గు పోతే అయిపోతుంది.
సరే సరే, పైసలు అయితే ఫస్ట్ చేతిలో పట్టుకొని పని మొదలు పెడితే మంచిది. కానీ ఇవాళ ఎవరికాడ వంట చేసుడు?
ఏగా ఐలు బాబుల బిడ్డది పురుడు ఉందే, ఓ ముప్పై మందికి వంటలు చేయమన్నాడు.
ఆ,
సామాన్ ఇచ్చొచ్చి నాకు కోటైన దగ్గర. ఇంక నేను అటు పోతే
ఇలా సరే మరి నువ్వు ఇక అటే పోయి ఆ సామాను కొనుక్కొని ఆ వంట వండుకొని అయిపోయే వరకు పొద్దుకుతుందా?
ఇక చీకటి అవుతుంది. నువ్వు ఏదో తిని నీ పని ఏదో నువ్వు చేసుకో.
సరే నేను జాకెట్లు కుట్టేట్లు ఉన్నాయి.
ఈ బండి ఒకటి. లలిత, ఓ లలిత, రా, ఏం చేస్తున్నావు లోపల? అన్నమయ్య ఆకలి అవుతుంది.
నీ తిండి సల్లగుండా ముందు నేను చెప్పే ముచ్చటిను.
ఏం ముచ్చటనే
మొత్తం మాకు ఎన్ని ఎకరాల భూమి ఉన్నది చెప్పు.
ఇప్పుడు? అదెందుకే?
ఇప్పుడు గదే ముఖ్యం. మా నాన్న నాకు పెళ్లి చేసినప్పుడు నీకు ఏ పాట ఇచ్చిండు? గవే రెండు లక్షలు ఇచ్చిండు, ఎనభై వేల బండి పెట్టిండు, ఐదు తులాల బంగారం పెట్టిండు. ఆ మిగిలిన రెండు ఎకరాల భూమి మా అన్నగాడే తిందామని చూస్తాండు.
లెక్క ప్రకారం మీ అన్నగానికి వస్తుంది కానీ అది గాయంతానికి తిన్నాడని మాట్లాడుతున్నావు.
నువ్వు పేరుకే గవర్నమెంట్ ఆఫీసర్వి, పూర్తిగా లోక జ్ఞానం తెలియదు నీకు. ఆస్తుల సగభాగం ఆడపిల్లలకు చెందుతుందని సుప్రీంకోర్టు తీర్పిచ్చింది. ఈ విషయం తెలుసా నీకు?
ఏం మాట్లాడుతున్నావే? ఎప్పుడో నాలుగైదేళ్ల క్రితం సుప్రీంకోర్టు తీర్పునిచ్చింది. అదే విషయాన్ని తీసుకుపోయి అమ్మకు అన్నకు చెప్తావంటే వాళ్ళు ఏమనుకుంటారే?
అయితే ఇచ్చి పెట్టుకోమంటావా? మోమాట పడి వదిలిపెట్టుకోవడానికి రూపాయి రెండు రూపాయలు కాదు, ఎకరం. మనం నికరంగా ఉండి మన భూమి మనం తీసుకోకపోతే వాడు మొత్తం దోసుకోపోతాడు.
బా, ఇప్పుడు ఏమంటావే?
ఏమనుడు కాదు, ఆ రెండెకరాల భూమి వాడు కౌలుకిచ్చిండు.
అలా రెండు మూడు గుంటలలో ఇల్లు కడదాం అనుకుంటాండు. ఇయ్యాలనో రేపో వాడు నాకు ఫోన్ చేస్తాడు. వాడు ఫోన్ చేసేదానికంటే ముందే వాని ఇంటికి పోయి అన్న ఆ రెండు ఎకరాలలో నాకు ఒక ఎకరం ఇరా అని అడుగుతా.
సరే తీయే, ఫస్ట్ అయితే నువ్వు పోయిరా, మీ అన్న ఏమంటాడో నాకు చెప్పు, తర్వాత మనం ఇద్దరమే మాట్లాడదాం.
నువ్వు అన్నిటికీ గిట్నే భయపడుకుంటుండు.
ఏమోనే, నువ్వు చేసేది నాకు కరెక్ట్ అనిపించలేదు.
ఇప్పుడు వచ్చినవేంది చెల్లె? ఇంకో రెండు రోజులు అయితే బావని తీసుకుని వత్తువు కదా, ఎట్లా ముగ్గు పోతున్నా చెప్తివి, ఇంత దూరం వత్తివి.
నువ్వేం మనిషివయ్యా, రాక రాక చెల్లె ఇంటికత్తే ఇంట్లోకి రాని అడగాలి గాని ఇప్పుడెందుకు వచ్చినా అంటున్నావేంది?
అట్లా కాదే, వాళ్ళు ఉండేది బాగా దూరం కదా, అచ్చుడు పోవుడు దానికే ఇబ్బంది అయితే అని అంటున్నా.
నేను వచ్చింది నువ్వు ఇల్లు కడితే చూసి మురవనికి కాదు, నా జాగలో నువ్వు ఇల్లు ఎట్లా కడతావని అడగడానికి వచ్చిన.
ఏంది చెల్లె, ఏం మాట్లాడుతున్నావు నువ్వు? నీ జాగ ఎక్కడిదే?
మీకు నిజం తెలిసి కూడా నాకు చెప్పలేదు కదా, ఎందుకంటే మీతో పాటు ఆస్తుల సగం నేను అడుగుతానని నాకు చెప్పలే మీరు.
అరే ఏ విషయం చెల్లె?
సుప్రీంకోర్టు తీర్పునిచ్చింది తెలుసు కదా, ఆడపిల్లకు ఆస్తిలో సగభాగం ఇయ్యాలని. అందుకే మన బాబు సంపాదించింది రెండు ఎకరాలు, ఆ రెండు ఎకరాలల్లో ఎకరం నాకిస్తే నా ధర్న నేను పోతా.
ఏంది చెల్లె, ఏం మాట్లాడుతున్నావే నువ్వు? బాబు సంపాదించింది కొడుకు వత్తది కానీ కూతురికి ఎట్లా వత్తది?
అది మన అయ్యవ్వల కాలం నాటి ముచ్చట, కానీ ఇప్పుడు అట్లా లేదు. కొడుకు ఆస్తిలో ఏదైతే సగం వస్తుందో అంతే సగం కూతురికి ఇయ్యాలన్నట. మా ఇంటి పక్క తిరుపతి పిల్లగాడు వాళ్ళ చెల్లకు నా ముందే భూమి రిజిస్ట్రేషన్ చేసి ఇచ్చిండు.
అదేంది లలిత గట్ల మాట్లాడుతున్నావు? ఇది ఇప్పుడు అనుకున్న ముచ్చట కాదు కదా, ఎప్పుడో అనుకున్న ముచ్చట. మళ్ళా మేము ఆ భూమిలో ఇల్లు కూడా కట్టాలనుకుంటున్నాం. నీకేమో ఇల్లు ఉంది, మాకేమో సొంత ఇల్లు లేదు. దాని గురించి కూడా ఆలోచించాలి కదా.
అదంతా నాకు తెలియదు. ఉన్నది రెండు ఎకరాలు, ఎకరం భూమి యాభై లక్షలు పలుకుతుంది. చూసుకుంటా చూసుకుంటా ఎట్లా వదిలేసుకుంటా? అయినా నాకు దాని మీద ఎప్పటి నుంచో కన్నుంది. సుప్రీంకోర్టు తీర్పిచ్చిందని వచ్చి అడుగుతానా. ఆడబిడ్డ ఉసురు తగలక ముందే నా పాలు నాకు ఇచ్చేది.
ఏందమ్మా ఉసురు గిసురు అని మాట్లాడతాను? నీ ఉసురు ఎవరికి తాకుతుంది చెప్పు. పాపం పోనీ అని మర్యాదతో మాట్లాడుతుంటే మర్యాద కాపాడుకుంటావు. ఎకరం భూమి కాదు, గజం గజం కూడా భూమి ఇయ్యం. ఏం చేసుకుంటావో చేసుకోపో.
అరే అన్న, నేను ప్రేమతోనే అడిగిన, మర్యాదగా నా భూమి నాకు ఇచ్చేసి మీ మర్యాద కాపాడుకోర్రి, లేదంటే పది మందిలో పంచాయతీ పెట్టించి మీ ఇజ్జత్ అంతా ఇత్తా.
ఏంది బెదిరిస్తున్నావా నాకు?
నువ్వు అట్లా ఆగే రజని. చూడు చెల్లె, అమ్మ లేదు, అమ్మమ్మల ఇంటికి అయింది. ఇయ్యాలనో రేపు వత్తది, అమ్మ వచ్చినాక కూర్చొని మాట్లాడదాం. నువ్వు ఇప్పుడు లొల్లి చేయకు, లోపలికి రా, అన్నం తిందు.
నా భూమి నాకు ఇచ్చినాక అన్నం కాదు బిర్యానీ తినిపోతా. అమ్మ వచ్చినాక అచ్చిపోయిందని చెప్పు. నాకు తెలియకుండా ముగ్గు గిట్లా పోసినాడు తెలితే మాత్రం మంచిగా ఉండదు చెప్తాను.
ఏందయ్యా ఇది? నిన్న మొన్నటిదాకా మీ చెల్లె ఎంత ప్రేమగా మాట్లాడింది, ఇప్పుడు చూసినావా ఎంత పరాయి దాని లెక్క మాట్లాడుతుందో. అరే ఆస్తులు అంతస్తుల విషయానికి వస్తే రక్తం పంచుకున్న అన్న చెల్లెళ్ళు కూడా బద్ధ శత్రువులు అయిపోతారా?
అది మనతోని ప్రేమగా మాట్లాడితే మనం దాని మాట ఇంటమో వినమో అనుకొని అది అట్లా కోపంగా మాట్లాడిపోయినట్టుంది. సరే కానీ ఇప్పుడు ఏం చేద్దాం అంటావు? నాకేం మనసున పట్టకుండా అవుతుంది.
చేసేదేముంది, మీ అమ్మ వచ్చినాక కూసుండబెడదాం, కూసుండబెట్టి గట్టిగా మాట్లాడదాం. అవుగాని మీ అమ్మ పోయి గిన్ని రోజులు అవుతుంది, అసలు ఆమె ఏడుంది ఎక్కడుంది? అరే ఏం ముచ్చట తెలియదేంది?
ఏడిపోతుంది అమ్మమ్మల ఇంటికి ఏంది, ఇంకేడిపోతుంది దానికి ఇంకెవరైనా ఉన్నారా?
అరే అవ్వగారింటికి వదిలితే గిన్ని రోజులా? ఇప్పుడు పోయి ఆరు రోజులు అవుతుంది.
ఉండని తీరాదు.
ఆరు రోజుల నుంచి ఆడేం చేస్తుంది?
అమ్మమ్మకు శాత కాకుండా అయింది కదా, ఇట్లా అండి పెట్టుకుంటూ చూసుకుంటున్నది కావచ్చు. అమ్మమ్మకి ఎవరు ఉన్నారు? కొడుకు లేకపోయినా ఎవరు లేకపోయా, ఉన్నదే వీళ్ళిద్దరు బిడ్డలేనే.
సరే గాని నువ్వు మీ అమ్మకు ఫోన్ చేసి మాట్లాడు, ఈ విషయం అంతా చెప్పు. ఆ మర్చిపోయిన సంధి నాకు అంత ఏం మనసు పడతలేదు. ఛీ.
కొద్దిగా చాయ్ పెట్టుకరా, తలకాయ నొత్తాంది.
ఉమ్.
ఏమైందే, పోయేసినావా? ఏమన్నారు?
ఏమంటారు, మా అమ్మ వచ్చినాక మాట్లాడతాం అన్నారు. మా అమ్మ రేపు వత్తందట, మన ఇద్దరం పోయి మాట్లాడదాం. మళ్ళా తర్వాత నేను రాను, నాకు పని ఉన్నదని చెప్పక చెప్తాను.
అట్లా కాదే, ఇప్పుడు మనకు ఏం తక్కువైందని వాళ్ళని భూమి రాసిమంటున్నావు?
ఏం తక్కువైందా? ఏం ఎక్కువైంది చెప్పు నాకు. గవర్నమెంట్ జాబ్ అని ఉన్న ఇల్లు లోన్ మీద తీసినావు. ఆ లోన్ ముప్పై సంవత్సరాలు కట్టాలి, అది గుర్తున్నదా నీకు? రేపు పుట్టబోయే పోరగాళ్ళకి ఏం సంపాదించిస్తావు? రూపాయి ఎనకేసింది లేదు. ఇంకా మళ్ళీ ఎందుకు అడిగినావు అని మాట్లాడతాండు.
రజనీ, రజనీ,
ఆ? అగో ఇప్పుడు వచ్చిన అత్తమ్మ.
కొన్ని మంచి నీళ్ళు ఇసుకురా బిడ్డ.
ఆ, సరే ఇగో అత్తమ్మ దా. ఎటు పోతే అటేనా అత్తమ్మ? నువ్వు అటు పోవుడేమో గాని నీ బిడ్డ ఇంటికి వచ్చి రచ్చ రచ్చ చేసింది తెలుసా?
ఎందుకే, ఏమైంది?
వాళ్ళ ఊళ్ళోనాట ఆడపిల్లలకు కూడా సమాన హక్కు ఉంది ఆస్తి మీద అని చెప్పిరట. భూములు రిజిస్ట్రేషన్ కూడా చేసిల్లు. ఇప్పుడు నీకున్న భూమి రెండెకరాలల్లా నాకు ఎకరం రావాలే, నా ఎకరం నాకు ఇయ్యకపోతే మందిలో ఇజ్జత్ తీస్తా అని ఎట్లా పడితే అట్నే మాట్లాడింది. నీ కొడుకునైతే నోటికి ఎన్నత్తా అని మాట్లాడింది.
నా బిడ్డ గట్లెందుకు చేస్తుంది?
అయినా సంపతిగాడు ఏడి?
ఆయన లేడు, ఇవాళ వాళ్ళ ఇంటికాడ పురుడుంది, వండుతాను వేయిండు.
సరే తీయే, నేను ఒకసారి దాని ఇంటికి పోయి మాట్లాడేస్తా. బుజ్జిని చూసినట్టు కూడా ఉంటది.
అదేందత్తమ్మా, ఏదన్నా ఉంటే మా ముందు మాట్లాడు, నువ్వు ఆమె దగ్గరకు పోయి ఆమె ముందు మాట్లాడితే మాకెట్లా తెలుస్తుంది చెప్పు. ఇప్పుడు నీ బిడ్డ నువ్వు గట్లెందుకు చేసినవే అని నువ్వు మాట్లాడంగానే దబ్బన ఏడ్చి తూడ్చి అమ్మ నాకు ఇయ్యవా అని అని మాట్లాడింది అనుకో, ఆమె ఏడ్చిన దానికి నువ్వు చూసి కరిగిపోతావు కావచ్చు. ఆయనతో మాకు తెలియకుండా ఎకరం భూమి నువ్వు ఆమెకు పట్ట ఎత్తే అప్పుడు మా బతికేం కావాలి, మేము ఎక్కడ పోవాలి?
మన ఈ అలసిపోయిన బతుకులు బిడ్డ, మిమ్మల్ని అడగంది నేను ఏది చెయ్య, నువ్వు ఆవేశపడకు. లలిత, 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 ఉన్నావా బిడ్డ?
అమ్మా మంచిగున్నావు అమ్మా?
మంచిగా ఉన్నా బిడ్డ, మీరు మంచిగా ఉన్నారా?
మంచిగానే ఉన్నావు అమ్మా. దా కూర్చో.
అల్లు లేడా బిడ్డ?
అల్లుడు ఆఫీస్కి పోతాడు కదమ్మా, సాయంత్రం ఆరు ఏడు అవుతుంది వచ్చేసరికి. అవును, అమ్మమ్మల ఇంటికి పోయినావట కదా, అమ్మమ్మ ఎట్లున్నది?
ఆ అమ్మమ్మ వాళ్ళ ఇంటికోన బిడ్డ, నిన్ను అడిగినట్టు చెప్పింది, మంచిగానే ఉంది అది. అవు గాని నేను లేనప్పుడు మన ఇంటికి వచ్చినవట కదా, ఏమైంది బిడ్డ?
ఏమైందని నన్ను అడుగుతానవేందమ్మా? ఈ పాటికి రజనీ నీ చెవులు వేసే ఉంటది కదా, మళ్ళీ తెలియనట్టు నన్ను అడుగుతాను
నీకేం కావాలన్నది నాకు అర్థమైంది, కానీ ఇప్పుడే ఎందుకు కావాలంటున్నావు నాకు అర్థమైతలేదు.
అంటే ఏం మాట్లాడుతున్నావు అమ్మా? నాకు ఇయ్య బుద్ధి అయితలేదా నీకు?
రజని ఆ ముచ్చట చెప్పినాక నాకు ఎందుకో నమ్మబుద్ధి కాలేదే, అందుకే నీ దగ్గరికి వచ్చిన. నిజం చెప్పే, ఆ ఎకరం భూమి నీకు కావాలనుకుంటున్నావా?
నాకు మొదటి నుంచి ఆ భూమి మీద ఎలాంటి ఆశ లేదమ్మా. కానీ ఈయన వల్లనే నా సంసారం చక్కగా సాగుతలేదు. చేసేది గవర్నమెంట్ నౌకరి. ఈయన తోటోళ్ళందరూ మంచిగా లంచాలు తీసుకొని భూములు జాగలు ఎతికేసుకున్నారు. ఆ నా మొగోనికి ఆలోచన ఏం లేదు, ఏమైనా నీతి నిజాయితీ అంటాడు. ఆ నీకు తెలియంది ఏమున్నది? ఈ ఇల్లేమో లోన్ మీద తీసుకున్నాం, లోన్ మీద కడతాను. నువ్వే చెప్పమ్మా, ఇక మేము సంపాదించేది ఎప్పుడు, కూడేసేది ఎప్పుడు? గందుకే ఆ భూమి కావాలని అడుగుతానా.
అవ్వగారింటి నుంచి ఏదైనా ఇచ్చే బాధ్యత నాది, కానీ అదే కావాలని అడుగుతున్నావు చూడు, ఆ హక్కు నీకు లేదే.
ఎందుకు లేదమ్మా? నేను నీ పాలు తాగే పెరిగినా, వాడు నీ పాలే తాగే పెరిగిండు. నేను నీ రక్తం పంచుకునే పుట్టినా, వాడు నీ రక్తం పంచుకునే పుట్టిండు. మరి అలాంటప్పుడు వానికి నాకు సమాన హక్కు ఎందుకు ఉండదు?
మీ ఇద్దరు నా పిల్లలేనే, ప్రతి దాంట్లో మీ ఇద్దరికి సమానమే. కానీ ఎవ్వరు అడగంది ఆస్తి అడుగుతున్నావు చూడు, అదే పెళ్లికి ముందు బాపుని అడిగితే సంతోషంగా రాసిచ్చు. కానీ ఇప్పుడు అడుగుతున్నావు చూడు, అది కరెక్ట్ కాదే.
అబ్బో, మా అమ్మ రాక రాక మా ఇంటికి వస్తే నా మాట నిజం చేయనికి వచ్చిందేమో అనుకున్నా. బిడ్డ నువ్వు అడగక అడగక ఆస్తి అడిగినావు, నీకు కాకపోతే ఇంకెవరికి ఇత్త బిడ్డ అంటావు అనుకున్నా. కానీ గిట్ల అంటావని అనుకోలేదమ్మా.
అట్లా కాదు బిడ్డ, నేను చెప్పేదినే.
అమ్మా నువ్వేం మాట్లాడినా నేను ఒక్కదాన్ని ఉన్నప్పుడు మాట్లాడకు, అందరం కూర్చొనే మాట్లాడుకుందాం. రేపు అన్నను వదినని రమ్మని చెప్పు, ఏదున్నా వాళ్ళ ముందే మాట్లాడుకుందాం.
అమ్మ నువ్వెప్పుడు వచ్చినవే?
పొద్దుగల నచ్చిన బిడ్డ చెల్లె దగ్గరకు పోయి వచ్చిన.
అరే నాకు చెప్తే అయిపో కదా, నాకు ఫోన్ చేస్తే నేను రాకపోదునా?
పొద్దుగల కోడలు చెప్పింది బిడ్డ, నువ్వు వంట వండడానికి పోయినవట కదా, అందుకే నిన్ను ఎందుకు ఇబ్బంది పెట్టాలని నీకు చెప్పలేదు.
సరే దా ఇంటికి వద్దాం.
నేను పది మందికి పంచాయతీ చెప్పిందాన్ని, ఇప్పుడు నా ఇంటి పరిస్థితి ఇట్లా అవుతుందని అనుకోలేదు.
అత్తమ్మ, ఈ విషయంలో ఎందుకంత టెన్షన్ పడతారు? మీకు ఇష్టం వచ్చిన చేయరు, మాకేం ఇబ్బంది లేదు.
ఎందుకుంటది ఇబ్బంది? ఇగో అమ్మ, ఇద్దరం పుట్టినాం నీకే, రెండు ఎకరాలలో ఎకరం నాకు ఇయ్యాలి, ఇయ్యకపోతే మాత్రం ఊకునేదే లేదు.
ఊకోకపోతే ఏం చేస్తావే? చెల్లెవని సప్పుడే కొద్దిగా బాగా కావరం చేస్తున్నా.
ఇగో అన్న, రెండు ఎకరాలలో ఎకరం నాకి ఎకరం నీకు ఇస్తానా, ఈ మాత్రం దానికి లొల్లెందుకు రా మన ఇద్దరికి?
అరే మెంటలా నీకేమన్నా? ఎప్పుడు అడగాలి? నీకు పెళ్లి కాకముందు అమ్మ నాకు వరకట్నం కింద ఈ భూమి ఇయ్యి, లేకపోతే నాకు ఎకరం భూమి రాసిస్తానని పెళ్లి చేసుకుంటా అని అప్పుడు మాట్లాడాలి. అరే పెళ్ళై గిన్ని రోజుల తర్వాత సుప్రీంకోర్టు తీర్పిచ్చింది, హైకోర్టు తీర్పిచ్చిందని అందరు ఆస్తులు సమానం కావాలని ఇప్పుడొచ్చి మాట్లాడితే ఏడికెళ్ళిస్తాం? ఉన్న ఎకరం నీకిస్తే మేమేం చేయాలి? అడక్క తినన్నా? నీకు పెళ్లి వేయాలి, కట్నం ఇయ్యాలి, పత్రుల బంగారం వేయాలి, ఇవన్నీ అయిపోయినాక మీదికెళ్ళి ఎకరం భూమి ఇయ్యాలి. ఆ తర్వాత మా బతుకు కుక్కలు చింపిని ఇత్తారే.
అబ్బో కట్నం ఏ పాటిచ్చిండు నాకు కట్నం? ఏదో పెళ్లిలో నన్ను చూసి మెచ్చిండు ఆయనే. మా బాప దగ్గరకు వచ్చి ఆ పిల్ల నాకు నచ్చింది కట్నం లేకుండా చేసుకుంటా అన్నందుకు రెండు లక్షలు ఇచ్చిండు, ఎనభై వేల బండి పెట్టిండు, ఐదు తులాల బంగారం పెట్టిండు, గంతే. ఇంకేమి ఇచ్చిండు నాకు?
అయితే ఇప్పుడు ఎందుకు మాట్లాడుతున్నావు? పెళ్ళైన కొత్తలో మీ అయ్య దగ్గరికి వచ్చి అడగనుంటివి. అప్పుడేమో ఈయన నన్ను మెచ్చిండు, అబ్బ బాపుకు నేను నాలుగు రూపాయలు వెనకెత్తానా అని చేసుకున్నావు, పీకినావు. ఇప్పుడు వచ్చేమో నాకు హైకోర్టు తీర్పిచ్చింది, సుప్రీంకోర్టు తీర్పిచ్చింది అనే కారణాలు పెట్టుకొని ఉన్న భూమి అంతా మా అన్న తింటాడు కావచ్చు, నాకెట్లా అనే ఆశతోని ఇప్పుడు వచ్చి కుళ్ళు బుద్ధితో మాట్లాడుతావు. ఇప్పుడు ఎందుకు ఇస్తావమ్మా మేము?
నీతో మాట్లాడు నాకు అనవసరం. అమ్మ నువ్వు చెప్పే, అందుకెళ్ళి నాకు ఎకరం ఇస్తావా ఇయ్యవా?
ఇప్పుడు మీ బాపు నాకు గుర్తుకత్తుండు బిడ్డ, ఆయన బతుకుంటే ఈ ప్లేస్లో ఆయన కూర్చుండు కావచ్చు. ఇప్పుడు మిమ్మల్ని చూసి ఆయన ఎంత బాధపడను.
మీ నాన్న బతికుంటే ఏం చేసినో ఇప్పుడు నేను అదే చేస్తా. ఈ సుప్రీంకోర్టుతో నాకు సంబంధం లేదు. మీరు నా కన్న బిడ్డలు కాబట్టి నేను చెప్పినట్టు మీరు వినాలి. ఆడపిల్లగా పెళ్లి కాక ముందు అడిగే హక్కు ఏదైనా ఉంటది. కానీ పెళ్ళైనాక మా ఇష్టపూర్వంగా ఏది ఇస్తే అది తీసుకోవాలి. కాదే అల్లుడు ఎంత మంచోడు, ఒక్కనాడన్నా నోరు తెరిచేదన్న అడిగిండా? మేము ఏది ఇస్తే అది తీసుకున్నాడు. మస్తు మంచోడు. ఇగో నీ మాట కాదు నా మాట కాదు బిడ్డ, పది లక్షలు బ్యాంకులు ఎత్తా, అది నీ పేరు మీద కాదు, నీకు పుట్టబోయే బిడ్డ పేరు మీద. ఇరవై ఐదు సంవత్సరాల వరకు వాళ్ళ పెళ్లికి వనికొస్తాయి. నువ్వు సంతోషంగా ఉండు.
గంత పిచ్చల లెక్క కనబడతానవా అమ్మ? నాకు తెలియకుండా వానికి గుంట భూమి ఇచ్చినా నేను ఊరుకోను. మీ అందరి మీద కేసు పెడతా చెప్తానా. అయినా నువ్వు ఇచ్చే పది లక్షలు మా అంటే ఇరవై ఐదు సంవత్సరాల తర్వాత యాభై లక్షలు అవుతాయి కావచ్చు, కానీ ఆ ఎకరం భూమికి ఇప్పుడే యాభై లక్షలు వలుకుతుంది. ముందు ముందు ఇంకెంత వలుకుతుందో. నువ్వు ఇచ్చే పది లక్షల కోసం ఆశపడి కోట్లు ఇచ్చి పెట్టుకో అన్నా నేను అస్సలు వేసి పెట్టా.
ఏందే ఊకుంటానే బాగా మాట్లాడతాను, తిట్లు నీకే కాదు నాకు కూడా వచ్చు. ఏదో అత్తమ్మ ఉంది కదా, ఆయన ముందు ఎందుకు ఎక్కువ మాట్లాడాలని ఊకుంటే ఎక్కువ ఎక్కువ ఎత్తున్నావేందే? ఆ నీ మొగునికి గవర్నమెంట్ నౌకరుంది, ఉండడానికి ఇల్లుంది, అయినా నీకు సరిపోతలేవా? నీ అయ్యేం మాకు ఉత్తి పుణ్యానికే రెండు ఎకరాలు ఇయ్యలే, మీదికెళ్ళి ఎనిమిది లక్షలు అప్పేసిండు. ఆ అప్పంత తీర్చినాకనే మాకు రెండు ఎకరాలు ఇచ్చిండు. ఈ విషయం నీకు తెలియదు కావచ్చు.
ఎందుకు తెలియదు? బరాబరు తెలుసు. అయినా కొడుకుగా పుట్టినప్పుడు తండ్రి అప్పులు తీర్చకపోతే ఆయన పుట్టేందుకు మరి?
అబ్బా అవునా? తండ్రికి కొడుకు పుడితే ఆయన వేసిన అప్పులేమో తీర్చాలి, కానీ తండ్రి సంపాదించిన ఆస్తులు మాత్రం కొడుకు కూతురికి ఇద్దరికి సమానంగా ఉండాలి. అదే మరి తండ్రి వేసిన అప్పు కొడుకు తీర్చినట్టు కూతుర్లు ఎందుకు తీర్చద్దు? ఇదేం లాజిక్?
మరి నువ్వేం మాట్లాడతావు? ఆయన కష్టపడి సంపాదించుకొని కట్టుకున్న ఇల్లు, కష్టపడి మున్సిపల్ ఆఫీస్ లో జాబ్ కొట్టిండు. మీ ఆయన లెక్క వంటలు చేసుకొని బతుకుతలేడు.
ఏందే బాగా మాట్లాడుతున్నావు? మరి లేకపోతేనే అది చూసినావు ఎట్లా మాట్లాడుతుందో? చెల్లె మాట అదుపు దాటుతుంది, నాలుగే అదుపులో పెట్టుకో చెప్తున్నా. తినడానికి సిగ్గు, వంట ఎత్తే ఏమైతుంది? నువ్వు దేని గురించి వచ్చినావో దాని గురించే మాట్లాడు. ఆడపిల్లలకు ఆస్తిలో వాటా ఉండదు, వందకు వంద శాతం ఉండదంటే ఉండదు అంతే. పెళ్లి కాకముందుకు నువ్వు ఏదైనా అడుగుతా నీ అక్క అవుతుంది, పెళ్ళి అయినాక అడుగుతా స్వార్థం అవుతుంది. అయినా బావకు లేనిది నీకెంత గంతగానో స్వార్థం? ఏదైనా కావాలంటే బావ అడగాలి. అయినా తండ్రిల ఆస్తి కొడుకే ఉంటది కానీ ఆడపిల్లలకు ఉంటది, లేకుంటే అలా మనవలకు ఉంటది. నీకెందుకు ఇస్తారు? అలా రూపాయి కూడా నీకు ఇయ్యా చెప్తున్నా. అయినా చిన్నప్పటి నుంచి నేనంతా నీకు ఎందుకే గంత కోపం? చిన్నప్పటి నుంచి నీతో ఎంత ప్రేమ ఉందాం అనుకున్నా కూడా నన్ను దగ్గర తీసుకోలేదు. ప్రతి దానికి నాతో లొల్లే పెట్టుకుంటున్నావు. ఏమన్నా నేను నిన్ను? నేను నీ తోడబుట్టినోని కాదా? నోటి నిండా ఎప్పుడు చూడు చెల్లె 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 అని పిలుచుకుంటా నీ ఎంబడి తిరిగేటోని కాదే. అయినా కూడా నన్ను చులకనగా చూసినావు. ఛీ, నువ్వు రాయే, అది ఇక మారదు. కానీ.
నువ్వు ఆగయ్యా. అవ్వా మహాతల్లి, ఇయ్యాలనేమో మీ నాన్న సంపాదించిన రెండు ఎకరాలలో నాకు ఎకరా పట్ట కావాలని మాట్లాడతాను. ఇంకా మీ అమ్మ సంపాదించిన రెండు ఎకరాలు ఉంది కదా, నేను ఆడబిడ్డగా తల్లి ఆస్తి మొత్తం నాకే రావాలని అప్పుడు కూడా రెండు ఎకరాలు నీకే అయ్యమంటావా? గుంట గుంట గుడియం.
అమ్మా, నీ పేరు మీద రెండు ఎకరాల భూమా?
ఓహో, అమ్మమ్మ పేరు మీద ఉన్న భూమి నీ పేరు మీద చేపించుకోవడానికి పోయినవా? హ్మ్, ఎన్నడూ లేనిది ఆరు రోజులు ఎందుకు పోయిందా అనుకున్నా. గిందుకా చెప్తా మీ అందరి సంగతి. ఇదిగో అమ్మ, ఇప్పటి నుంచి ఎకరం కాదు రెండెకరాలు నీ పేరు మీద ఉన్న ఎకరం, నాన్న పేరు మీద ఉన్న ఎకరం మొత్తం నాకు రావాలి. లేకపోతే మాత్రం అస్సలు ఊరుకోను. కన్న తల్లివని కూడా చూడ.